నమస్కారం. శ్రీ చదివే అల్పజీవి నవలను విని ఆనందిద్దాం. వేసవికాలం ఉదయం. వేసవికాలంలో ఒకరోజు ఉదయం 7 గంటల సమయంలో సుబ్బయ్య ఇంటికి వెంకట్రావు వచ్చేడు. ఇంట్లో ఉన్న ఒక్క కుర్చీలో కూర్చోకుండా వీధి వరండాలో నిల్చుని కాఫీ నీళ్లు త్రాగుతున్నాడు సుబ్బయ్య. ఇంటి లోపలి భాగంలో ఉండటానికి సుబ్బయ్య సాధారణంగా ఇష్టపడడు. సావిత్రిని పెళ్లి చేసుకుని 15 సంవత్సరాలు దాటినా ఆమెతో ఇంకా అలవాటు పడలేదతను. ఆమెతో ఏం మాట్లాడడానికీ తోచదతనికి. అందుచేత తరచూ వీధి వరండాలో కూర్చుంటూ ఉంటాడు. అలా కూర్చుని వచ్చి పోయే వాళ్ళని చూస్తూ ఉండడం అతనికి అలవాటు. వీధిలో అన్ని వేళలా అనేకమంది వెళ్తూ ఉంటారు. నడుచుకుపోతూ ఉంటారు. వాహనారూఢులయి వెళ్తూ ఉంటారు. ఆడా, మగ, చిన్న, పెద్ద, గొప్ప, బీద అనేక తరహాల మనుష్యులు ప్రవాహంలా పోతూ ఉంటారు. వాళ్ళందర్నీ చూస్తుంటే సుబ్బయ్యకి ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉంటుంది. సుబ్బయ్య ఆ ఊరు వచ్చి 3 సంవత్సరాలయ్యింది. ఈ మూడేళ్లలోనూ రోడ్డు మీద పోయేవారిననేక మందిని అతను బాగా గుర్తెరుగును. వాళ్ళెవరో, ఏం పని చేస్తున్నారో, రోజూ ఎందుకు అలా వెళ్తారో అతనికి తెలియదు. అయినా వాళ్ళల్లో అనేక మంది గురించి అతనేదో ఊహించుకుంటూ ఉంటాడు. వాళ్ళ గురించి చిత్రమైన కథలు కల్పించుకుంటూ ఉంటాడు. వారిలో కొందరు అతనికి ఇష్టమైన వారున్నారు. కొందర్ని చూస్తే అతనికి చాలా అయిష్టం. వారిలో కొందరు ముఖ్యులున్నారు. కొంతమంది ఒక్క సాయంకాలమే సుబ్బయ్య ఇంటి ముందు నుంచి వెళ్తారు. కొందరు పొద్దుట, సాయంత్రం కూడా అవుపిస్తారు. ఎవరెవరు ఏ ఏ వేళల వెళ్తారో సుబ్బయ్యకి బాగా గుర్తు. వాళ్ళందరి గురించే ఆలోచిస్తూ, కథలు కల్పించుకుంటూ వీధి వరండాలో సిగరెట్లు కాలుస్తూ కూర్చుంటే సుబ్బయ్యకి ఊసుపోతుంది. సుబ్బయ్యకి ఆ రీతిగా రోజూ కనిపించే వారిలో నలుగుర్ని చూస్తే ఎక్కువ ఇష్టం. నలుగుర్లోనూ ఒకామె సరిగా 7:15కి బజారు వైపు వెళ్తుంది. ప్రతిరోజూ ఉదయం ఆ సమయానికే వెళ్తుంది. సుబ్బయ్యకి ఆమెను చూస్తే ఇష్టం. ఆమె ఎవరో అతనికి తెలియదు. ఆమె పేరు అంతకంటే తెలియదు. కానీ తనే ఆవిడకి ఎర్రచీర మనిషి అని నామకరణం చేశాడు. అందువల్ల ఆమె ఎప్పుడూ ఎర్రచీరే కట్టుకుంటుందనుకోకూడదు. సుబ్బయ్య ఆ ఊరు వచ్చిన కొత్తలో ఆమెను ఎరుపు చీరలో చూశాడు. ఆమె ఎందుకో గానీ అతన్ని ఆకర్షించింది. తరువాత నాలుగైదు రోజులు కూడా ఆ చీరే కట్టుకుని వెళ్ళింది ఆమె. లెక్క పెడదామని అనుకోకుండానే సుబ్బయ్య లెక్కవేశాడు. ఆ ఒక్క చీర ఆవిడ సరిగ్గా 22 దినాలు కట్టుకొంది. అప్పట్నుంచీ ఆమెను ఎర్రచీర మనిషిగానే గుర్తుంచుకొన్నాడు సుబ్బయ్య. ఆమె చాలా దరిద్రురాలిగా అవుపిస్తుంది. కాస్త సన్నగా పొడవుగా ఉంటుంది. పెద్ద కొప్పు, నున్నగా నీటుగా ఎప్పుడూ ముడుచుకుంటోంది. ఆమె వయసు 25 ఏళ్ల పై చిలుకు ఉండవచ్చు. మనిషి చూడ్డానికి చాలా బావుంటుంది. ఆ వయసు స్త్రీలలో ఉండవలసిన బిగి ఆమెలో లేకపోయినా బలంగానే ఉంటుంది. ఆమె ముఖంలో వికాసం అవుపించదు. రోడ్డు మీద ఎవ్వరితో కూడా ఆమె మాట్లాడడం సుబ్బయ్య చూడలేదు. ఆమె చేతిలో ప్రతిరోజూ ఓ మాసిన చిన్న సజ్జ ఉంటుంది. ఆ సజ్జ ఆమె ఎప్పుడూ ఎడంచేత్తోనే పట్టుకుంటుంది. సుబ్బయ్య అనుకోవడం ఆమె ఎక్కడో ఎవరింట్లోనో పనిమనిషిగా ఉందని, ఆమె భర్త మిలటరీలో ఉన్నాడని అతను అనుకుంటాడు. భర్త దగ్గర్నుంచి ఉత్తరాల్లేవు. బతికి ఉన్నాడో లేదో తెలియదు. ఇంట్లో ఓ జబ్బు కొడుకు, చిన్న పిల్లడు వాడు. వాడికోసం కష్టపడుతోంది. భర్త రాకకోసం నిరీక్షిస్తోంది. అతను ఎంతకీ రాకుండా ఉన్నాడు. ఆమె చాలా శ్రమకి పాలవుతోంది. ఆమె అందం అంతా అడవికాచిన వెన్నెల అవుతోంది. అనేకమంది మగవాళ్ళు ఆమెను పొందడానికి రమ్మని ఆహ్వానిస్తున్నారు. అందర్నీ నిరాకరిస్తోందామె. జబ్బుతో ఉన్న కొడుకు పెద్దవాడై గొప్పవాడవుతాడని ఆశిస్తోంది. నిజంగా వాడు చాలా గొప్పవాడవుతాడు. అప్పుడు ఆమె చుట్టూ అంతా చేరుతారు. గర్వం లేకుండా అందర్నీ ఆదరిస్తుంది ఆమె. ఆమెను చూస్తే సుబ్బయ్యకి నిజంగా చాలా ఇష్టం. మిగతా వారిలో ఒకతను 60 ఏళ్ల వృద్ధుడు. అతను చాలా పొడవుగా ఉండి చాలా నిటారుగా నడుస్తాడు. చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు అవుపిస్తాడు. దట్టంగా పొడవుగా ఉండే నెరిసిన గెడ్డం అతన్ది. పండిన గిరజాల జుత్తుపైన తెల్లటి వంక తలపాగా చుట్టుకుంటాడు. అతను ఎప్పుడూ ఎవర్నో ఒకర్ని చూసి మందహాసం చేస్తూనే ఉంటాడు. అతని చేతిలో ఎప్పుడూ పొడుగాటి చేపాటికర్ర కదలాడుతూ ఉంటుంది. అతని కళ్ళు ప్రతివారి మీద వెన్నెల వెలుగులు చిలుకుతాయి. ఏ పాడు కర్మచేతనో, ఏ క్రూర శాపవశం చేతనో ఓ మహాత్ముడు ఈ కలికాలంలో ఇలా మానవ రూపంలో అవతరించేడని అతని గురించి సుబ్బయ్య ఊహించుకొంటూ ఉంటాడు. అతని దివ్య సుందర విగ్రహం చూసి ఏ దేవతా స్త్రీయో వలచి పిలిచి ఉంటుంది. తిరస్కృతురాలై తిరుగులేని ఘోర శాపం ఇచ్చింది. ఘోరమైన ఈ లోకంలో పడ్డాడతను. అయినా అతను విరాగి. అతనికి నాకలోకమందున్నా ఒకటే, నాగలోకానికి పోయినా ఒకటే, నరుల మధ్య పడినా ఒకటే శాంతంగా ప్రశాంతంగా ఉంటాడతను. అతన్ని చూసినప్పుడల్లా భగవంతుడనేవాడు ఉన్నాడని గుర్తుకొస్తుంది సుబ్బయ్యకి. అతనొక ఋషిలా ఉంటాడు. సుబ్బయ్య అతన్ని మునీశ్వర్లవారు అంటాడు. అతని యందు సుబ్బయ్యకి భక్తి గౌరవాలు ఉన్నాయి. మిగతా ఇద్దరు ఆడపిల్లలు. లేడిపిల్లలు అంటాడు సుబ్బయ్య వాళ్ళని. వాళ్ళిద్దరూ కవలపిల్లల్లాగా అగుపిస్తారు. వయసు 14 సంవత్సరాలు ఉండవచ్చు. రూపుకి ఇద్దరూ ఒక్కలాగే ఉంటారు. రూపుకి వాళ్ళు అందంగా ఉండరు. అయినా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ ఒకే రకం దుస్తులు ధరిస్తారు. ఎప్పుడో గాని చీరలు కట్టరు. పరికిణీ, జుబ్బా వేసుకుంటారు. అప్పుడప్పుడు వాణీలు వేసుకుంటారు. వాళ్ళెప్పుడూ నవ్వుతూ ఉంటారు. పొద్దుట, సాయంకాలం చేతుల్లో పుస్తకాలతో, టిఫిన్ కేరియర్లతో స్కూల్కి వెళ్తూ వస్తారు. దారిలో అనేక మంది పలకరిస్తారు. పలకరించి ఏవేవో కబుర్లు చెప్తారు. వాళ్ళ వంటి మీద విలువగల ఆభరణాలేవీ కనిపించవు. వాళ్ళు నిరాడంబరంగా ఉన్నా నిండుగా ఉంటారు. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవాలని సుబ్బయ్య కోరిక. వాళ్ళకొక సవిత్తల్లి ఉన్నదని అతనికెందుకోగాని తోచింది. ఆమె వాళ్ళని కష్టాలు పెడుతుంది. ఇంటి దగ్గర అంత చాకిరీ కూడా వాళ్ళ చేతే చేయిస్తుంది. అయినా వాళ్ళు దేనికి లక్ష్యపెట్టరు. ఎంత చాకిరీ అయినా చేసేస్తారు. అందుగురించి ఏమీ విచారించరు. ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. ఇంట్లో చదువు సాగకపోయినా క్లాసులో తెలివైన వాళ్ళనే అనిపించుకుంటారు. వాళ్ళిద్దరికీ త్వరలోనే పెళ్ళవుతుంది. మిక్కిలి బీదవాళ్ళకిచ్చి పెళ్లి చేస్తుంది వాళ్ళ సవిత్తల్లి. కానీ ఆడదాని అదృష్టం వల్ల ఆ బీదవాళ్లే ఎంతో గొప్పవాళ్ళవుతారు. అప్పుడీ రెండు లేడిపిల్లలు బంగారపు లేళ్ళవుతారు. చక్కటి లేడిపిల్లలు అనుకుంటాడు సుబ్బయ్య. ఇంకా అనేక మంది వస్తూ వెళ్తూ ఉంటారు. కొత్త కారు నడుపుకుంటూ పోయే హార్బర్ ఇంజనీరు, పాతకారులో డ్రైవర్ పక్కన కూర్చునే లేడీ డాక్టర్, రేలీ సైకిలు మీద రోజూ పోయే ఇటుకల కాంట్రాక్టరు, కొబ్బరికాయల తట్ట నెత్తిన పెట్టుకుపోయే వయ్యారి భామ, రోజూ కోడిమాంసం కొనుక్కు వచ్చే కుంటికాలువాడు, ఎప్పుడూ రాత్రివేళే కనిపించే సిల్కు జాకెట్టు పిల్ల, ఇలా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా సుబ్బయ్య ఏవో కథలు అల్లుతాడు. అల్లుతూ ఆలోచిస్తూ వీధి వరండాలో కర్రస్తంభం చాటున కూర్చుంటాడు. అదొక సరదా అతనికి. మామూలు ప్రకారం వరండాలోకి కాఫీ తాగుతూ వస్తున్నాడు సుబ్బయ్య. ఎర్రచీర మనిషి వచ్చే వేళ అవుతుంది. ఇంతట్లో వెంకట్రావు వచ్చాడు. అతన్ని చూసి సుబ్బయ్య కంగారు పడ్డాడు. వెంకట్రావు ఎప్పుడోగాని సుబ్బయ్య దగ్గరికి రాడు. 3 సంవత్సరాల్లోనూ ఏ నాలుగైదు సార్లో సుబ్బయ్య ఇంటికి తన రాకతో పావనం చేశాడతను.
అతను వచ్చినప్పుడల్లా సుబ్బయ్య కంగారు పడక మానడు. అతను వస్తే నిజంగా తన ఇల్లు పావనమైనట్టే భావిస్తాడు. సుబ్బయ్య ఇంటిని పావనం చేసే వెంకట్రావు పవిత్రుడు కాడు. కాదని సుబ్బయ్యకి తెలుసు. అయినా వెంకట్రావంటే అతనికెంతో గౌరవం. వెంకట్రావు తండ్రి, తాతలు జమీందార్లు. చాలా గొప్పగా బ్రతికేరు. కానీ వెంకట్రావు తండ్రితోటే ఆరిపోయింది ఉన్న చమురంతా. అయితేనేం? వెంకట్రావు పెద్ద వంశంలో పుట్టాడు. అతని స్టేటస్ తనదానికంటే హెచ్చు సుబ్బయ్య దృష్టిలో. వెంకట్రావుది అగ్గిని కుప్పే పర్సనాలిటీ. సుమారు 6 అడుగుల పొడవుంటాడు. అతని కళ్ళు చాలా అందంగా, విశాలంగా ఉంటాయి. పొడవైన కనుబొమ్మలతో, బరువైన కంటిరెప్పలతో, ఎర్రజీరల కళ్ళతో ఎవర్నైనా కిందిచూపు చూడగలడతను. సాధారణంగా అందర్నీ అలాగే చూస్తాడు. మనిషి అట్టే బలంగా లేకపోయినా బలంగా ఉన్నట్లు కనిపిస్తాడు. అతని కాళ్ళు, చేతులు చాలా పొడవు. చుట్టలు తెగ కాల్చడం చేత అతని పెదవులు నల్లబారాయి. అతని ముక్కు కొంచెం వంకరగా, పొడవుగా ఉంటుంది. పొడుగ్గా ఉండే జుత్తుని వెనక్కి దువ్వుకుంటాడు. అతని మాట బొంగురుగా, గంభీరంగా వస్తుంది. అవసరం కొద్దీ ఏ రకం ఎలా మాట్లాడ్డమో అతనికి బాగా తెలుసు. డబ్బుకోసం కొంతమందిని తైరుకొట్టి తిరిగినప్పటికీ ఎవరి దగ్గరా దాసోహం అని అతను ప్రవర్తించడు. చాలామందితో నువ్వెంత అన్నట్టు బేఖాతరుగా, నిర్లక్ష్యంగా ఉంటాడు. 18 ఏళ్ల ప్రాయం వరకు వెంకట్రావు విచ్చలవిడిగా తిరుగుతూ, చిత్తుగా డబ్బు ఖర్చు పెడుతూ, స్నేహితులతో షికార్లు కొడుతూ, ఆడపిల్లల్ని వెంబడిస్తూ కాలక్షేపం చేశాడు. ఇంతలో అతని తండ్రి చనిపోవడం తటస్థించింది. అతని తండ్రి జమీందారన్న మాట నిజమే. కానీ తండ్రి చనిపోయేసరికి వెంకట్రావు చేతిలో కానీ కేష్ లేదు. కేష్ లేకపోతే పోయింది, తంటా లేదు. కానీ నెత్తిమీద అప్పులవాళ్ళు కూర్చున్నారు. వెంకట్రావుకి తండ్రి పోయాడన్న దుఃఖం అటుంచగా ఆస్తి విషయమై ఉన్న పరిస్థితి అర్థం కాలేదు. అతనికి ఏం చెయ్యడానికీ తోచలేదు. ఏమీ చెయ్యకుండా అప్పులవాళ్ళు ఊరుకోలేదు. ఆస్తుల్ని ఒక్కొక్కటీ జప్తు చేయించి కబళించటం ప్రారంభించేరు. జరుగుతున్నదేమిటో వెంకట్రావుకి తెలియడమే లేదు. ఇలా ఉండగా నర్సయ్య వచ్చేడు సాయం చెయ్యడానికి. వెంకట్రావుకి మేనమామ అవుతాడు నర్సయ్య. వెంకట్రావు తండ్రి ఉన్న రోజులలో నర్సయ్య ఎప్పుడూ వారి ఇంటికి రాలేదు. బామ్మర్దులిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. బావ చనిపోయాక తన అక్క పరిస్థితులు బాగులేవని తెలిసి చేతనైన సహాయం చేద్దామని వచ్చేడు నర్సయ్య. అతనికి ఒక్కర్తే కూతురు. ఆ అమ్మాయి పేరు శాంతమ్మ.
అప్పటికామెకి 12 ఏళ్ళు. వెంకట్రావుకి ఆ పిల్లని ఇచ్చి పెళ్ళి చేద్దామనే ఆశతో కూడా వచ్చాడు నర్సయ్య. నర్సయ్య వచ్చేసరికి వెంకట్రావు స్థితిగతులు ఏమీ బాగాలేవు. పరిస్థితి అంత చెడ్డగా ఉన్నదని నర్సయ్య అనుకోలేదు. తన బావ పెద్ద స్థితిపరుడు. కొంత తగలెట్టినా కొంతైనా మిగిల్చి ఉంటాడనుకున్నాడు నర్సయ్య. తీరా వచ్చి చూస్తే అంతా అధోగతిలా ఉంది. ఎస్టేటంతా కోర్టు జప్తులో ఉంది. ఇళ్ళమీద తనఖాలున్నాయి. షేరీ భూములు కూడా చాలా మట్టుకు రైతుల స్వాధీనంలోనే ఉన్నాయి. మిగతా భూముల పంట పాలికాపులు హరించేస్తున్నారు. ఇంట్లో ఉండే వెండి, బంగారం ఇంట్లో కనిపించడం లేదు. ఇంట్లో ఉండవలసిన వజ్రాల నగలన్నీ తాకట్టులో ఉన్నాయి. ఎవరి దగ్గర ఉన్నాయో ఇంట్లో ఎవరికీ తెలియదు. తాకట్టు పట్టినవాళ్ళు కిక్కురుమనకుండా ఊరుకున్నారు. ఎస్టేటు వకీలు ఎన్నిసార్లు వెళ్ళినా పొమ్మంటాడు. పనికొచ్చే కాయితమేదీ ఇంట్లో కనిపించదు. ఏం చేద్దామన్నా నర్సయ్యకి కాలూ చెయ్యీ ఆడింది కాదు. అన్ని వ్యవహారాలు చాలా కాలం నుంచి చూస్తున్నవాడు కామేశం అనే గుమాస్తా. అతను చాలా ముసలివాడు. 70 సంవత్సరాల వయసైనా ఉంటుంది. అతను వెంకట్రావు తాతకాలం నుంచి కూడా వ్యవహారాలన్నీ చూసుకు వస్తున్నాడు. అతనికి వెంకట్రావు కుటుంబ విషయాల్లో తెలియనిదేదీ లేదు. చాలాకాలం అతను చాలా విశ్వాసంగా పనిచేశాడు. వెంకట్రావు తండ్రి కాలంలో కొన్నాళ్ళకి ఇహ లాభం లేదని అతనికి తెలిసింది. ఈ కాస్తా ఇహ నిలబడదని ముందుగానే తెలుసుకున్నాడు. డబ్బంతా ముండలకీ, తాగుడికీ, జూదానికి ఖర్చవుతూ ఉంటే అతనికి చాలా కష్టం అనిపించింది. న్యాయంగా వచ్చే జీతపురాళ్ళు తప్ప ఇంక ఇతరానికి ఆశపడలేదతను చాలాకాలం. సొమ్మంతా నిష్కారణంగా సానివాళ్ళకీ, బ్రాందీ సీసాలకీ అయిపోతోంది. ఆఖరికి మిగిలేది ఎవరికి కూడా ఏమీ ఉండదు అనుకున్నాడు కామేశం. నేనింత కష్టపడుతున్నా నా దగ్గర కానీలేదు కదా అని కూడా అనుకున్నాడు కామేశం. అతనికి చాలామంది పిల్లలు. అందులో ఆడపిల్లలు హెచ్చు. వాళ్ళందరికీ పిల్లలున్నారు. చదువులు చెప్పించవలసిన మగపిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళిళ్ళు చేయవలసిన ఆడపిల్లలు ఇంకా ఉన్నారు. చదువులు చెప్పించాలి, పెళ్ళిళ్ళు చేయించాలి. ఇవన్నీ చేయడానికి సొమ్ము కావాలి. జమీందారుగారి డబ్బు సానులకి పోతుంటే, జూదంలో పోతుంటే నాకు చూస్తే డబ్బు అవసరంగా ఉంది అనుకున్నాడు కామేశం. జమీందారెలాగా చెడిపోవడం తథ్యం. ఆయన డబ్బంతా ఆ సానులే తినడానికి బదులు తన వంటి సంసారి ఎందుకు తినకూడదనుకున్నాడు కామేశం. వాళ్ళల్లో ఎవరూ కూడా జమీందార్కి ఎన్నడూ ఎట్టి సహాయమూ చెయ్యలేదు. తను చూస్తే చిన్నతనం నుంచి చెమటోడ్చి ఈ జమీందారీలో చాకిరీ చేస్తున్నాడాయన. అటువంటప్పుడు జమీందారీలో తనేది తిన్నప్పటికీ అది అన్యాయపు సొమ్ము అనిపించుకోదు.
ఆ నిశ్చయానికి వచ్చాక కామేశం మెల్లమెల్లగా వెలుగు ఉండగానే చక్కబెట్టుకోవడం మొదలుపెట్టాడు. అతను ఎస్టేట్లో, ఇంట్లో, జమీందారు స్వంత విషయాల్లో ఎరగనిదేదీ లేదు. అతనికి మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి. త్వరలోనే కొంత డబ్బు వెనక్కి వేశాడు. అంత తొందరగా అలా చేయగలిగినందుకు అతనే ఆశ్చర్యపోయాడు. దాంతో ఆశ హెచ్చింది. వెంకట్రావు తండ్రి చనిపోయేసరికి కామేశం 40,000 రూపాయల స్థితిపరుడయేడు. వెంకట్రావు తండ్రి హఠాత్తుగా చనిపోయాడు. అతనలా చనిపోయినందుకు కామేశం చాలా విచారించేడు. కబురు వినగానే అతని కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగేయి. చనిపోయిన జమీందార్నీ, అతని తండ్రినీ తలుచుకుని చాలా ఏడ్చేడు. అది అంతటితో అయిపోయింది. ఆ మర్నాడు అన్ని పరిస్థితులూ పరికించి చూసేడు. తెలివితేటలు ఉపయోగించి ఆట జాగ్రత్తగా ఆడినట్లయితే మరొక 25,000 చేతిలోకి వస్తాయని అంచనా వేసేడు. జమీందారు ఎస్టేటు, షేరి భూములు, ఇల్లు వగైరాలన్నీ ఎలాగా అప్పుల పాలవుతాయి. బంగారం, వెండి ఇదివరకే అమ్ముడైపోయింది. ఇహ మిగిలినవి వజ్రాలు, నగలు. అవి ఎవరి దగ్గర తాకట్లో ఉన్నాయో అతనికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. తెలియడానికి అవకాశం లేదు. అవి అతని దగ్గరే ఉన్నాయి. ఇంకెవరెవరి దగ్గరో తాకట్టు ఉంచినట్టుగా జమీందార్తో చెప్పాడు. కాని నిజానికి అవి తన దగ్గరే ఉన్నాయి. ఆ సంగతి పైకి తెలిస్తే అవి కూడా అప్పుల వాళ్ళే అపహరిస్తారు. అందుచేత తెలియజేసి లాభం లేదనుకున్నాడు కామేశం. వాటిని తను చేజిక్కించుకోకుండా అప్పుల వాళ్ళకి తెలియకుండా వెంకట్రావుకి ఇవ్వవచ్చునని అతను ఎప్పుడూ అనుకోలేదు. అటువంటి ఆలోచనల్ని అతను దగ్గరికి రానివ్వలేదు. అందుచేత కామేశం కిక్కురుమనకుండా ఊరుకున్నాడు. ఈ లోపున నర్సయ్య వచ్చేడు. నర్సయ్య రాక కామేశానికి సుతారమూ కిట్టలేదు. నర్సయ్యని చూడగానే ఇతను న్యాయమైన మనిషి, ముక్కుకి సూటిగా పోతాడు అనిపించదు ఎవరికైనా సరే. కామేశానికి కూడా అలా తోచలేదు. నర్సయ్య కూడా ఏదో తడుముకొందుకే వచ్చేడని కామేశం అనుకున్నాడు. అటువంటి దురాలోచనతో గాని, దురాశతో గాని నర్సయ్య రాలేదు. నిజంగా అక్కని, మేనల్లుణ్ణి ఏదో ఒక దారికి తీసుకువద్దామనే అతని ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో తెలియలేదతనికి. కామేశానికి కుటుంబ పరిస్థితులన్నీ చక్కగా తెలుసునని, కాని పైకేమీ పెగలకుండా ఉన్నాడని నర్సయ్య గ్రహించాడు. కామేశాన్ని ఎలా కదల్చడమా అని ఆలోచించాడు. కామేశమూ, నర్సయ్యా ఇద్దరూ గండుపిల్లుల్లాగా కొన్నాళ్ళు ఒకర్నొకరు చూచుకున్నారు. ఎక్కడా దొరకననే ధీమాతో ఉన్నాడు కామేశం. అతన్ని ఎలాగైనా పట్టుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు నర్సయ్య.
జమీందారు కలకత్తాలో వుండగా అతనికి కామేశం రాసిన ఉత్తరం ఒకటి నర్సయ్య కాయితాలేవో వెతుకుతూ వుండగా దొరికింది. కొన్ని వస్తువులేవో ఒకరి దగ్గర తాకట్టు పెట్టినట్టు కామేశం రాసినదాన్ని బట్టి చూచాచూచాయగా తెలుస్తుంది. ఆ ఒకరు తమ దగ్గర ఏమీ లేవన్నారు. ఉన్నట్లుగా ఇంట్లో రశీదేమీ కనిపించదు. ఉత్తరం పట్టుకుని కామేశం దగ్గరికి వచ్చేడు నర్సయ్య. అది దొరికిపోయినందుకు కామేశం చాలా చిరాకుపడ్డాడు. దానికోసం తను చాలా వెతికేడు. కానతనికి దొరకలేదు. ఎప్పుడూ అజాగ్రత్తగా వుండే జమీందారది చించి పారేసే వుంటాడనుకున్నాడు. చించకుండా వున్నందుకు చనిపోయిన మనిషిమీద చాలా విసుక్కుని దాన్ని వెతికి సంపాదించిన నర్సయ్యని చాలా తిట్టుకున్నాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.